హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మనం ఏమీ అక్కర్లేకుండా మైదా పిండితోటి, పంచదారతో, నెయ్యితో ఈ మూడింటితో బిస్కెట్లు చేసుకుందాం ఫ్రెండ్స్. మరి పద్మ కిచెన్లోకి వెళ్ళ వెళ్ళిపోదామా? మరి వచ్చేయండి. ఈ కప్పుతో నీ మైదా తీసుకున్నాను. బాగా నిండా నిండగా తీసుకోలే. ఈ కప్పుతో ఇంత మైదా తీసుకున్నాను. ఈ కప్పుతోటేమో ప షుగర్, పంచదార మెత్తగా ఇలాగా మిసి పట్టుకోవాలి పంచదార. ఇది ఈ కప్పుతో ఇలా పంచదార తీసుకున్నాను. ఒక ఐదు స్పూన్లతోటి నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు మనం బిస్కెట్లకి కలుపుకుందాము. ఈ గిన్నెలో నెయ్యి పోసేసుకుందాం. ఈ పంచదార పొడిని బాగా కలుపుకుందాం. ఈ నెయ్యిలో ఉండలు రాకుండా చక్కగా కలుపుకుందాం. కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు అయితే మానేయచ్చు. దీంట్లో కొంచెం వంట సోడా, కొంచెం లాలిక్కాయల పొడి వేసుకుందాం. కొంచెం వంట సోడా, సరిపడినంత లాలిక్కాయల పొడి, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు ఫ్రెండ్స్, మీరు కావాలంటే మీరు వేసుకోవచ్చు. అలాగే మైదా పిండి కూడా వేసేసుకుందాం. బాగా కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకుందాం. చపాతీ పిండిలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం, ఎంతో కాదు, ఒక్క చుక్క. దీంట్లో పంచదార ఉంటుంది కదా, పలసన అయిపోద్ది. ఒకసారి పడు వేసేసుకోకూడదు నీళ్ళు, కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వేద్దాం.
ఇలా కలుపుకోవాలి. చూసారా, చక్కగా వచ్చింది. ఇది మూత పెట్టేసి స్టవ్ అంటించుకుందాం. మందపాటి కుక్కర్ గిన్నె తీసుకున్నాను నేను, చాలా దలసరిగా ఉండాలి. దాంట్లో సాల్ట్ పోసాను. ఈ సాల్ట్ మళ్ళీ వాడేసుకోవచ్చు. స్టవ్ అంటించుకుందాం. అంటించుకుని దీంట్లో స్టాండ్ పెట్టుకుందాం. ఒక ఒక అంగుళం ఎత్తులో, ఒక అంగుళం ఎత్తుంటే చాలు సాల్ట్. మీకు సాల్ట్ లేదంటే ఇసుక కూడా వేసుకోవచ్చు. ఈ సాల్ట్ వాడుకోవచ్చు. దీంట్లో నేను స్టాండ్ పెడుతున్నాను. స్టాండ్ పెట్టాను. ఇది ఎలా ఇలాగా వీటెక్కుద్ది. వీటెక్కాక బిస్కెట్లు తయారు చేసి దీంట్లో పెట్టుకుందాం. జీడి జీడిపప్పు, ఇది పొడుము జీడిపప్పు పొడుము, బాదం పప్పు ముక్కల కింద కట్ చేసుకుందాం. కొంచెం నెయ్యి అచ్చబెట్టుకుందాం. ఈ ప్లేట్కి నెయ్యి రాసుకుందాం. ఇవి బాల్స్ మళ్ళీ చేసుకుందాం. కొంచెం కొంచెం నెయ్యి రాసుకుని చేతికి చిన్న చిన్న బాల్స్ మళ్ళీ చేసుకుందాం. పన్నెండు అయినాయి. ఈ విధంగా ఒత్తుకుందాం ఇలాగా. దీనిపైన బాదం పప్పు, జీడిపప్పు అద్దుకుందాం. ఇగో ఫ్రెండ్స్, పన్నెండు అయినాయి. ఇలా ఒత్తుకున్నాను. కుక్కర్లోనూ సాల్ట్ వేసి వీటికి ఇచ్చాం కదా, దాంట్లో పెట్టేసుకుందాం. కొంచెం ఇంకా కొంచెం వీటెక్కాలి.
వీటెక్కిపోయింది. వీటెక్కాక స్లో చిన్న మంట మీద పెట్టుకోవాలి. వీటెక్కక ముందు మీడియం సైజు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న మంట పెడదాము. చిన్న మంట పెట్టి ఇలా మూత పెట్టేసుకుందాం. మీరు చూసుకుంటూ ఉండొచ్చు. బిస్కెట్ రెడీ అయిపోద్ది. ఇలా వదిలేస్తున్నాను నేను. చూద్దాం, ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్. అయ్యో, చిన్న ప్లేట్లో పెట్టాను చూసారు, బిస్కెట్లు అతుక్కుపోయి. నేను బయటికి వెళ్ళాల్సిన పని ఉందని ఇంకా షాపింగ్కి వెళ్దామని కంగారుగా పెద్ద ప్లేట్లో పెట్టుకుంటే చక్కగా గుండ్రంగా వచ్చును, కానీ కలిసిపోయినాయి. ఇంకా ఇంకొక పది నిమిషాలు పడుద్ది ఫ్రెండ్స్, తీసుకుందాం అప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో బిస్కెట్లు. ఏ మోడల్ కాదు ఆ మోడల్ చేసుకోవచ్చు. మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాం అనుకో గుండ్రంగా రౌండ్గా వస్తుంది. ఇలా కట్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో పెట్టుకుని కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో పెట్టుకుని గుండ్రంగా వస్తుంది. మనకి ఏ మోడల్ కావాలో ఆ మోడల్ ఉంటుంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే చిన్న నచ్చకపోతే కామెంట్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగున్నాయా? ఉంటా, బాయ్.